Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. Nara Lokesh గారి నామినేషన్ దద్దరిల్లిన Mangalagiri. విషయం ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఈ రోజే నామినేషన్లు అనేవి ప్రారంభమయ్యాయి. సో అభ్యర్థులు ఎవరైనా సరే నామినేషన్లు అనేవి ఈ రోజు నుంచి వేయొచ్చు. సో ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లోని కొన్ని నియోజకవర్గాలు ప్రాముఖ్యత సంతరించుకున్నాయి. వాటిల్లో Mangalagiri ప్రధానంగా నిలిచి ఉంది. దానికి ప్రధానమైన కారణం ఏంటి అంటే nara lokesh గారు ఇక్కడ పోటీ చేయటం. మరి ఇదే Mangalagiri నియోజకవర్గం అమరావతి రాజధాని ప్రాంతం కిందకి రావటం, పైగా గత ఎన్నికల్లో కూడా nara lokesh గారు పోటీ చేసి ఓటమి పాలవటం, ఈ నేపథ్యంలో ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడే రాబట్టుకోవాలి అనే దాన్ని పట్టుదల పట్టి మరి nara lokesh గారు మరలా Mangalagiriలోనే పోటీకి సిద్ధమయ్యారు. అయితే ఇక్కడ సామాజిక సమీకరణాలు కావచ్చు, ఇతరత్రా కారణాలు కావచ్చు, ఇవేమీ కూడా చూసుకోకుండా మీరు కనుక గమనించినట్లయితే chandrababu Naidu గారి కుప్పం తన సొంత నియోజకవర్గం, అదే పులివెందుల నియోజకవర్గం అంటే జగన్మోహన్ రెడ్డి గారికి అడ్డా. కానీ nara lokesh గారు అట్లా కాదు, ఇట్లాంటి వాటికి ఎక్కడా తావు లేకుండా, పైగా తన సొంత సామాజిక వర్గం కూడా లేని చోట ఆయన పోటీకి నిలబడతాం అంటే ఓ విధంగా సాహసానికి ఒడిగట్టినట్లే. మరి అటువంటి లోకేష్ గారు ఆల్రెడీ ఒకసారి ఓటమి పాలైన తర్వాత మరి అధికార పార్టీలకు సంబంధించిన నేతలు సూటిపోటి మాటలతో అనేక రకాలైన అవమానాలు పాలయ్యేలాగా ఎన్నోసార్లు మాట్లాడారు. సో మరలా ఖచ్చితంగా అక్కడే గెలవాలి అనే పట్టుదల పట్టి ఆయన ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. అయితే ఇక్కడ నామినేషన్ కంటే కూడా ప్రధానంగా ఈ నామినేషన్ సంబంధించి ప్రజానీకం Mangalagiri నియోజకవర్గంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు, అభిమానులు కావచ్చు, ఏ విధంగా వచ్చారు అంటే ప్రతి గ్రామం నుంచి కూడా వాళ్లకున్న అక్కడ జనాభా మేరకు ఆటోలు, ట్రాక్టర్లని, అవని ఇవని వాళ్ళ దగ్గర ఉన్న వాహనాలు ఏవైతే అవి అవి వేసుకొని స్వచ్ఛందంగా Mangalagiri వచ్చారు. సరే, స్వచ్ఛందంగా అని కూడా ఎందుకు చెప్పవలసి వచ్చింది అంటే, నేను కూడా అది కవరేజ్ చేయడానికి వెళ్ళాను. వెళ్ళిన క్రమంలో అక్కడ చాలా మంది ఆ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో మాట్లాడాను. సో మీకు ఎంత ఇచ్చారు, ఏంటి, ఆ ఎన్ని ఆటోలు వచ్చారు, సో ఆటోకి ఎంత ఇచ్చారు అని అని చెప్పేసి అడిగితే వాళ్ళు డైరెక్ట్ ఒకటే మాట చెప్తారు, మేము డబ్బుల కోసం రాలేదు, nara lokesh గారు అంటే అభిమానంతో వచ్చాము అని చెప్పేసి అన్నారు. సరే, మీరంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అభిమానులు కాబట్టి మీకు డబ్బుతో పని లేదు, కానీ కొంతమంది ఉంటారు కదా, డబ్బులు తీసుకుని వస్తారు కదా అంటే అట్లాంటిది అయితే మా గ్రామంలో ఎవరు లేరు అని చెప్పేసి అయితే కొంతమంది చెప్పారు. సో అలాగే నేను ఒక పెద్ద ఆయన, ఆయన మైనారిటీ సోదరులు సయ్యద్ కరీం అని ఒక ఆయన్ని నేను కలిశాను. ఆయన ఏంటంటే ఒక సైకిల్తో వచ్చాడు. ఆ సైకిల్కి మామూలుగా పసుపు రంగు పూసుకున్నాడు, అదంతా బాగా క్యాప్ పెట్టుకున్నాడు, మెడలో ఒక బోర్డు కూడా పెట్టుకున్నాడు, ఎస్డి కరీం అని చెప్పేసి తెలంగాణ రాష్ట్రం అని పెట్టుకున్నాడు. ఇది కొసమేరు తెలంగాణ రాష్ట్రం ఎక్కడ ఏ ఊరు అంటే ఆదిలాబాద్ జిల్లాలోని మంచిర్యాల అంటాడు. అక్కడి నుంచి వచ్చాడు nara lokesh గారి నామినేషన్ కోసం.
సో ఆ విధంగా అభిమానాన్ని చాటుకున్నారు తెలుగుదేశం పార్టీ తమ్ముళ్ళు అని చెప్పుకోవచ్చు. సో ఈ విధంగా వాళ్ళ నామినేషన్ ఎక్కడి నుంచి ఎక్కడికి ర్యాలీ పెట్టుకున్నారు అంటే, పాత Mangalagiriలోని సీతారాం కోవిల అని చెప్పేసి ఒక సెంటర్ ఉంది, అక్కడ నుంచి Mangalagiri మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్ వరకు ర్యాలీగా వెళ్ళారు. అయితే Mangalagiriలో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు, ఆ నియోజకవర్గ పరిధిలో చుట్టుపక్కల ఉన్న గ్రామాల నుంచి ప్రతి సెంటర్లో ఏ కూడలిలో చూసినా జన సందోహమే. ఇక్కడ కాదు అక్కడ కాదు, పెద్ద పెద్ద డీజే బాక్సులు, టపాసులు, ఆ బైక్ ర్యాలీలు, సౌండ్లు మామూలుగా లేవు. అయితే దీనిని బట్టి అసలు nara lokesh గారికి ఏంటి ఎంత ఫాలోయింగ్ వచ్చిందా, లేదు తను ఈ ఈ విధంగా మరల్చుకున్నాడా, ఆ అభిమానాన్ని ఆయన గెలుచుకున్నాడా అని అని చెప్పేసి అయితే మాత్రం కొంత ఆశ్చర్యానికి గురి కావాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. ఎందుకంటే నేను ప్రత్యక్షంగా చూశాను ఎట్లాగున్నారు అంటే జనాలందరూ కూడా ఏదో కరువు పట్టేసి, అంటే రాజకీయాలకి దూరం అయిపోయాం, చాలా కాలం అయిపోయింది, ఇక మేము ఏదైతే కోరుకుంటున్నామో ఎన్నికల సమయం దగ్గర పడింది అన్నట్లుగా విపరీతంగా జనాలు రావటం, ఈ సెంటర్ లేదు ఆ సెంటర్ లేదు, ఇంకా మండు టెండలో కూడా ఆడపడుచులు, పెద్దవారు, యువకులు అందరూ వచ్చారు. అయితే ఈ ఎండ ప్రభావం కనుక లేకపోతే ఇంకా గట్టిగా వచ్చేవాళ్ళేమో బహుశా. అప్పటికి ఈ ఎండ ప్రభావం ఉన్నప్పటికీ వీరు వచ్చి ఆ చెట్ల కింద, ఆ హోటల్లోనో, ఆ కూల్ డ్రింక్ షాపుల్లోనో అక్కడక్కడక్కడక్కడక్కడక్కడ ఆగిపోయారు. అలా కాకుండా మొత్తం ఒకే చోట ఉంటే ఇంకా క్లియర్గా కనపడుతుంది జనసందోహం ఎలా ఉంది అనేది. సో ఆ విధంగా nara lokesh గారికి అయితే Mangalagiri ప్రజానీకం బ్రహ్మరథం పట్టారు తన నామినేషన్. పైగా ఇక్కడ ట్విస్ట్ ఏంటి అంటే ఆ ర్యాలీలో nara lokesh గారు లేరు. అయినా సరే చాలా ప్రతిష్టాత్మకంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులందరూ కూడా ఆ యొక్క ర్యాలీని బ్రహ్మాండంగా జయప్రదం చేశారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. సో దీన్ని బట్టి ఇక వైసీపీ కార్యకర్తలు కావచ్చు, వైసీపీ నాయకులు కావచ్చు, ఇక ఏ విధమైన కౌంటర్లు వేస్తారా ఏంటి అనేది కూడా ఎదురు చూడవలసి ఉంటుంది. ఎందుకంటే ఎన్నికలు అన్న తర్వాత సర్వసహజం, ఆ పార్టీల మధ్య విభేదాలు ఉంటే ఆ విభేదాలు కాస్త విమర్శలు అవుతాయి. ఆ విమర్శలు అంటే వాస్తవాలను అవాస్తవాలుగా, అబద్ధాలు నిజాలుగా, నిజాలను అబద్ధాలుగా కూడా చేసే ప్రయత్నాలు జరగవచ్చు. సరే, ఏదేమైనా నామినేషన్లు ఈ రోజు నుంచే ప్రారంభమయ్యాయి కాబట్టి ఈ Mangalagiri నియోజకవర్గం అన్నిటికీ సెంట్రిక్ గా ఉంటుంది. అయితే ఇక్కడ మరో ఇద్దరు కూడా ఈ రోజే నామినేషన్ వేశారు. బీసీవై పార్టీ అధినేత అయినటువంటి రామచంద్ర యాదవ్ తను కూడా Mangalagiri అభ్యర్థిగా పోటీలో ఉండాలి అని కోరుకుంటూ నామినేషన్ ఈ రోజు వేశారు. ఆయన కూడా జన సమీకరణ బాగానే ఉన్నారు, జనాలు బాగానే వచ్చారు. అఫ్కోర్స్ ఎక్కడి నుంచి వచ్చారేమో కానీ ఆయన కూడా బాగానే జన సమీకరణ చేయడం జరిగింది. ఇక ఆ తర్వాత జై భీమరావు భారత్ పార్టీ అధినేత అయినటువంటి జడా శ్రవణ్ కుమార్ గారు, ఆయన కూడా Mangalagiriలోనే నామినేషన్ వేయడం జరిగింది, ఈ రోజే వచ్చారు. సో ఈ విధంగా ఆ ముగ్గురు నామినేషన్లు ఇక్కడ వేయడం జరిగింది Mangalagiriలో ఈ రోజు. సో ఇక్కడ ఎటు చూసినా జనమే.
సో ఎవరికి తగినట్టుగా వాళ్ళకి అభిమానులు కార్యకర్తలు ఉన్నారు, వచ్చారనుకోండి, వాళ్ళు నామినేషన్ వేసే వరకు ఉన్నారు. ఈ విధంగా ఇట్లా Mangalagiri అయితే మాత్రం ఈరోజు అంత హోర హోరీ సౌండ్లు, సందళ్ళు, డప్పులు, మేళాలు, టపాసులు వీటితోనే గడిచిపోయింది. మరి చూద్దాం రేపు వైసీపీ అభ్యర్థి కూడా ఏ విధంగా నామినేషన్లు వేస్తారు, ఎంత హడావుడి చేస్తారు ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా nara lokesh గారి నామినేషన్తో దద్దరిల్లిన Mangalagiri అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.